Welcome to Hemasri D S Academy Tirupati. మిత్రమా, ఈ నవంబర్ మాసం ఆరో తేదీ రావాల్సినటువంటి ఒక నోటిఫికేషన్ రాకపోగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒక DSC ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఒక శోక సముద్రములో మునిగిపోయి మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయాలా వద్దా అని అనేక సందేహాలను నా వరకు మా కోచింగ్ సెంటర్ పిల్లలు, బయట పిల్లలు అందరూ కూడా తీసుకురావడం అనేది జరిగింది. వాళ్ళు ముఖ్యంగా నన్ను అడిగింది ఏంటంటే, సార్ గతంలో మన ఎగ్జామ్స్ చాలా బాగున్నాయి, టెలిగ్రామ్లో కావచ్చు, వాట్సాప్ల ద్వారా కావచ్చు, ఆఫ్లైన్ కావచ్చు, చాలా మంచి ఎగ్జామ్స్ కండక్ట్ చేశాం. ఈ విషయం ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండులో కోవిడ్ ప్రాంతంలో అయితే మనము టెలిగ్రామ్లో రాష్ట్రంలోనే నెంబర్ వన్ పొజిషన్లో మనము ఆరు ఆరు నుండి ఏడు సిరీస్లు, ఒక్కొక్క సిరీస్ నుండి వంద పరీక్షల పైన కనెక్ట్ చేయడము, పైగా అన్ని ఎగ్జామ్స్ ఫ్రీగా కనెక్ట్ చేయడం, వాటి మళ్ళీ పీడిఎఫ్ రూపంలో మీకు అందివ్వడం అనేది కూడా జరిగింది. మధ్యలో మనం మళ్ళీ యాప్లో ఎగ్జామ్ స్టార్ట్ చేసాం. సో వాటెవర్, ఇప్పుడు మీ ముందుకు రావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, మన హేమశ్రీ DSC అకాడమీలో మన హేమశ్రీ DSC అకాడమీలో ఎగ్జామినేషన్స్ బ్యాచ్ పిల్లల యొక్క ఆలోచన మేరకు మా కోచింగ్లో కోచింగ్ పూర్తి చేసుకున్న పిల్లలకు ఫ్రీగా మరియు బయట పిల్లలకు అతి తక్కువ పేమెంట్తో నేను ఈ ఎగ్జామ్ సిరీస్ ఏదో ఒకటి స్టార్ట్ చేయబోతున్నా. సో ఒకసారిగానే మనం ఏ విధంగా మనం ఎగ్జామినేషన్ స్టార్ట్ చేయబోతున్నాం అనేది మీరు కనుక గమనించినట్లయితే, మనం టోటల్ సిలబస్ను మనము టోటల్ సిలబస్ను ఎయిట్ పార్ట్స్ చేసాం. ఈ ఎయిట్ పార్ట్స్ కూడా ఎలా అంటే బాగా అబ్జర్వ్ చేయండి. DSC ప్యాటర్న్, DSC మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఎస్జిటికి తీసుకుంటే ఎయిటీ మార్క్స్కి ఉంటుంది, వన్ సిక్స్టీ బిట్స్ ఉంటాయి. సో ఇదే ప్యాటర్న్లో DSC ఏ సబ్జెక్టుకు ఎన్ని మార్కులు కేటాయిస్తుందో DSCలో అన్ని మార్కులనే మనం తీసుకొని వా టోటల్ సిలబస్ను ఎయిట్ పార్ట్స్, టోటల్ సిలబస్ను ఎయిట్ పార్ట్స్ చేసి ఎవ్రీ త్రీ డేస్కు వన్ టైం, ఎవ్రీ త్రీ డేస్కు అంటే వన్ వీక్లో వన్ వీక్లో టూ టైమ్స్, ప్రతి బుధవారము మరియు ఆదివారం ఈ రెండు రోజులు morning eight to ten thirty ఎవ్వరు ఎక్కడ అడగకుండా నేరుగా మన క్యాంపస్, మెయిన్ క్యాంపస్లో స్కూల్ అసిస్టెంట్ ఉన్న బ్రాంచ్లో ఎగ్జామ్స్ అనేటివి స్టార్ట్ అవుతాయి. సో ఈ ఎగ్జామ్స్ కూడా ఎలా ఉండబోతుంటాయంటే, టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని కొన్ని సబ్జెక్టులు, DSC సిలబస్ని బేస్ చేసుకొని కొన్ని సబ్జెక్టులు నేను డివైడ్ చేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ టెస్ట్కి తీసుకున్నామంటే డిసెంబర్ రెండో తేదీన, అంటే డిసెంబర్ రెండో తేదీన మనం ఎగ్జామ్ స్టార్ట్ చేయబోదానికి ఫస్ట్ సిలబస్ మీకు ఏం చేస్తున్నామంటే P I sorry G K and current affairs ఒక టాపిక్ మనము తీసుకుంటున్నాం. అదేవిధంగా పిఐఈకి వచ్చేసరికి ఎయిట్ మనకు ఫోర్ మార్క్స్కి ఉన్నాయి, ఫోర్ మార్క్స్ ఎయిట్ బిట్స్. అదేవిధంగా సైకాలజీకి వచ్చేసరికి ఎయిట్ మార్క్స్ ఉన్నాయి, సిక్స్టీన్ బిట్స్. అదేవిధంగా తెలుగు కంటెంట్ వచ్చేసరికి దీనిని ఏం చేసామంటే పిఐఈని సైకాలజీని DSC సిలబస్ని టోటల్గా ఎయిట్ పార్ట్లుగా డివైడ్ చేసాం. ఇదంతా కూడా మీకు పీడిఎఫ్ రూపంలో నేను అందివ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా తెలుగు కంటెంట్కి వచ్చేసరికి ఈ తెలుగు కంటెంట్ను క్లాస్ వైజ్ డివైడ్ చేశా. మూడో క్లాస్ అంతా ఒక పరీక్ష, నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఈ యొక్క ఎయిత్ క్లాస్ వరకు మనకు చాప్టర్స్ అన్నీ వస్తాయి, గ్రామరు అంతా కూడా వస్తుంది. కాబట్టి ఒక్కొక్క ఒక్కొక్క పరీక్షకు ఒక్కొక్క టెక్స్ట్ బుక్ ప్రకారం పెట్టాము. అదే సెవెంత్ ఎగ్జామ్కు ఎయిత్ ఎగ్జామ్కి వచ్చేసరికి మనకు నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ కూడా ఉంది కాబట్టి దాన్ని కూడా మనం డివైడ్ చేసి టోటల్ సిలబస్ను ఎయిట్ క్లాసెస్గా డివైడ్ చేసి ఎయిట్ ఎగ్జామ్స్లో మనకు పెట్టడం అనేది జరిగింది. అదేవిధంగా మనకు ఇంగ్లీష్కి వచ్చేసరికి మనకి DSC కాన్సెప్ట్లో ఉన్న ఏడు కాన్సెప్ట్లను కూడా ఎయిట్ పార్ట్లుగా డివైడ్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ కంటెంట్ అనేది మనము ఎయిట్ మార్క్స్ పెట్టడం అనేది జరుగుతుంది, పదహారు బిట్లు. అదేవిధంగా మెథడాలజీకి వచ్చేసరికి నాలుగు మార్కు నాలుగు మార్కులు ఎయిట్ బిట్స్ అనేది పెట్టడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మ్యాథ్స్కి వచ్చేసరికి క్లాస్ వైజు కాకుండా topic wise plus class wise మీకు అకాడమీ టెక్స్ట్ బుక్ పేజ్ నెంబర్లో కూడా నేను అందిస్తున్నాను. అప్పుడు అందించాను, ఇప్పుడు కూడా మళ్ళీ అందిస్తున్నాను. ఇక్కడ ఎలా ఉంటుందంటే topic wise for example number system తీసుకుంటాం. ఈ ఈ యొక్క నెంబర్ సిస్టమ్ తీసుకుంటే థర్డ్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు సో టాపిక్ ఏమేమి టాపిక్లు అవన్నీ కవర్ అయ్యేటట్టు మనం ఈ ఎగ్జామ్లో జోడించడం అనేది జరుగుతుంది. ఒకవేళ మనం కన్నా ఈ యొక్క మ్యాథ్స్ని క్లాస్ వైజ్గానే డివైడ్ చేస్తే థర్డ్ క్లాస్లో కానీ థర్డ్ ఫోర్త్ క్లాస్లో కానీ ఫిఫ్త్లో కానీ సిక్స్త్లో కానీ ఉన్నటువంటి ఒక టాపిక్ నైన్త్లోనూ టెన్త్లోనూ ఉంటుంది. సో మనము ఈ ఈ టాపిక్ నుండి ఆ టాపిక్ వెళ్ళేకొడికి వన్ మంత్ అవుతుంది. దానివల్ల మీకు చదవడం కూడా వృధా అవుతుంది. బేసికల్గా నేను మ్యాథ్స్ టీచర్. మ్యాథ్స్ మనకి మనకి ఏ విధంగా మనమైతే సిలబస్ జోడించగలిగితే బాగా పిల్లలకు న్యాయం అవుతుందో ఆ విధంగా నేను జోడించడం అనేది జరుగుతుంది. మరి మళ్ళా మనకు సైన్సు సోషల్, ఇప్పుడు సైన్స్కి వచ్చేసరికి మనకు టూ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సిక్స్త్ సెవెంత్కి వచ్చేసరికి సాధారణంగా సామాన్య శాస్త్రం అంటే జనరల్ సైన్స్ కిందనే వస్తుంది. ఎయిత్ నైన్త్ టెన్త్కి వచ్చేసరికి ఫిజిక్స్ కెమిస్ట్రీ ఒక బుక్, ఎన్ఎస్ అంటే న్యాచురల్ సైన్స్ ఒక బుక్కి వెళ్ళిపోతాం. కాబట్టి వాటిని కూడా డివైడ్ చేసి ఎక్కడైతే ఇక్కడ థర్డ్ క్లాస్ ఉంటుందో అంటే అన్ని సబ్జెక్టులు థర్డ్ క్లాస్ ఇస్తే ఈజీ అయిపోయి నైన్త్ మనము సెవెంత్ ఎయిత్ నైన్త్కి వచ్చేసరికి అన్ని హెవీ క్లాసెస్ హైయర్ క్లాసెస్ కాబట్టి హెవీ సిలబస్ కావడం వల్ల పిల్లలు అక్కడ స్ట్రెస్ గురవుతారని చెప్పి ఇక్కడ ఏం చేస్తామంటే సైన్స్కి వచ్చేసరికి ఫస్ట్ ఎగ్జామ్లోనే న్యాచురల్ సైన్స్ ఎయిత్ క్లాస్ తెచ్చేస్తానండి. అదేవిధంగా మనకు సోషల్లోకి వచ్చేసరికి థర్డ్ క్లాస్ పెట్టి అంటే ఇక్కడ తెలుగు మరియు సోషల్ థర్డ్ క్లాస్ రెండు ఈజీ, ఒక కఠినమైన సబ్జెక్ట్ బయాలజీ. సో ఈ విధంగా మనం ఎక్కడికక్కడ మూడు రోజుల్లో సిలబస్ కంప్లీట్ చేయగలిగే సామర్థ్యం ఉన్న పిల్లలకు అత్యంత అద్భుతంగా ఉపయోగపడేటట్టు వచ్చేసారు. ఈ ఎగ్జామ్స్ ఎలా అంటే డిసెంబర్ మాసంలో మనకు ఎయిట్ పార్ట్స్ చేసి మనము ఎయిట్ ఎగ్జామ్స్ని కనెక్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఈ ఎయిట్ ఎగ్జామ్స్ కూడా టోటల్ సిలబస్ను ఎయిట్ పార్ట్ చేసి ఎయిట్ ఎగ్జామ్ కనెక్ట్ చేశాను. అది మనకు లాస్ట్ ఎగ్జామ్ ఎప్పుడు డిసెంబర్ ట్వంటీ సెవెంత్కు లాస్ట్ ఎగ్జామ్ కంప్లీట్ అవుతుంది. సో ఈ యొక్క మనకు ఒక సెక్షన్ కంప్లీట్ అయిన తర్వాత టోటల్ సిలబస్ పైన టోటల్ సిలబస్ పైన మళ్ళీ నేను subject wise one fifty marks పెడతాను, ప్లస్ డిఎస్సి ఎగ్జామ్లో ప్రీ ఫైనల్ అని చెప్పి టోటల్ సిలబస్ పైన పెడతాం. ఈ విధంగా మళ్ళీ అక్కడ మీకు ఒకసారి రివిజన్ చేయడం అనేది జరుగుతుంది. అంటే ప్రతి నెల రెండు సార్లు నేను డిసెంబర్ నెలలోనే మీ దగ్గర రెండు సార్లు రివిజన్ చేపించి తర్వాత విద్యార్థులకు అభిప్రాయం మేరకు మనం కంటిన్యూగా డిఎస్సి ప్యాటర్న్లోనే టోటల్ సిలబస్ మీద పోదామా లేదా మళ్ళీ ఇదే విధంగా పార్ట్స్ చేద్దామని మీ యొక్క ప్రిపరేషన్ మీద ఆధారపడి ఎవరైతే టాప్ ర్యాంకర్సు మంచి మంచి క్లవర్లుగా ఉండి లాంగ్గా ఫోర్ ఫైవ్ ఇయర్స్గా ప్రిపేర్ అయ్యి ఉండేటటువంటి వాళ్ళకు డైరెక్ట్గా ఎవ్రీ వీక్ ఒక డిఎస్సి ఎగ్జామ్ కండక్ట్ చేసుకుంటూ పోతాం. ఎవరైతే డల్ స్టూడెంట్గా వండుకొని టోటల్ సిలబస్ను మనం కంప్లీట్ చేయలేకపోతారో వాళ్ళకి మళ్ళీ ఇదే విధంగా టూ డివైడ్స్ నేను టూ పా మళ్ళీ ఎయిట్ పార్ట్లుగా డివైడ్ చేసి వాళ్ళకి ఎగ్జామ్ కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ మన దగ్గర అడ్మిషన్ తీసుకున్న వాళ్ళు, మన కోచింగ్లో పూర్తి చేసుకున్న వాళ్ళు, మనకు ఎగ్జామినేషన్ సిరీస్లో జాయిన్ అయిన వాళ్ళకు మళ్ళీ అక్కడ కూడా రెండు బ్యాచ్లుగా డివైడ్ చేసి మంచి క్లవర్లుగా టాప్ ర్యాంకర్లుగా ఉన్న వాళ్ళను అలాగే ముందుకు తీసుకెళ్తూ ఎవరైతే సబ్జెక్టులో వెనకబడి ఉన్నారో వీళ్ళని అందరినీ కూడా వాళ్ళతో సమానంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ పిల్లలు నన్ను అడిగిన డౌట్ ఏంటంటే, సార్ కీ ఎలా ఇస్తారు? ఎగ్జామ్ అయిపోయిన విత్ ఇన్ టెన్ మినిట్స్లో నేను కీ ఇవ్వడం అనేది జరుగుతుంది. విత్ ఇన్ త్రీ డేస్ లోపల విత్ ఇన్ త్రీ డేస్ లోపల టోటల్ సొల్యూషన్స్ అంతా యూట్యూబ్లో అందివ్వడం జరుగుతుంది. ప్లస్ వాట్సాప్ మన యొక్క గ్రూపుల్లో కూడా అందివ్వడం అనేది జరుగుతుంది. ఎవరైతే పేమెంట్ కట్టింటారో వాళ్ళకంతా సపరేట్ గ్రూపులు ఉంటాయి, ఆ గ్రూపుల్లో అందివ్వడం అనేది జరుగుతుంది. ఒకసారి మనం గన ఇదంతా అబ్జర్వ్ చేసామంటే ఒకసారి మనం అబ్జర్వ్ చేసామంటే ఈ యొక్క ఎగ్జామినేషన్ బ్యాచ్ ఏ విధమైనటువంటి ఉంటుందంటే మనకు డ్యూరేషన్ మాత్రము అప్ టు డిఎస్సి వరకు ఇచ్చానండి. ఒక్కసారి మీరు కన్నా fee three thousand rupees fee కడితే అప్ టు డిఎస్సి వరకు, డిఎస్సి మనకు ఏప్రిల్లో పెడతారా, మేలో పెడతారా, జూన్లో పెడతారో నాకు తెలియదు, కానీ నేనైతే మే థర్టీ ఫస్ట్ వరకు అంటే మే మాసం వరకు ప్లాన్ చేసి మీకు ఈ ఎగ్జామినేషన్ సిస్టమ్ అయితే నేను తయారు చేయడం అనేది జరిగింది. సో ఇక్కడ ఏంటంటే మూడు వేల రూపాయలు అంటే three thousand rupees student pay చేస్తే వాళ్ళకు ఆ డ్యూరేషన్ అప్ టు DSC వరకు ఈ యొక్క డివిజన్ టెస్టులు కావచ్చు, గ్రాండ్ టెస్టులు కావచ్చు కండక్ట్ చేస్తూనే ఉంటాను. ఇది ఓన్లీ ఆఫ్లైన్ గురించే నేను ప్రస్తుతం మాట్లాడుతున్నా, ఆఫ్లైన్లో మాత్రమే నేను చెప్తున్నా. సో వీళ్ళకి ఏంటంటే ఎవరైతే ఈ త్రీ థౌజండ్ రూపీస్ పెట్టే వాళ్ళకు వీళ్ళకు examination duration up to D S C వరకు ఉంటుంది. ఎవరైనా సరే నాన్ లోకల్ పిల్లలు ఇక్కడికి వచ్చి మేము ఎగ్జామినేషన్స్లో ప్రిపేర్ అవుతాం సార్, పీజీలలో చాలా ఇబ్బందిగా ఉంది, మేము పీజీలకు పోలేకున్నామని నన్ను అడగడం వల్ల వాళ్ళకు కూడా మేము బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరికేనండి, ఓన్లీ బాయ్ బాయ్స్కే కాకుండా బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరికి కూడా నేను ఈ ఎగ్జామినేషన్ బ్యాచ్ వాళ్ళు కూడా హాస్టల్ ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ హాస్టల్ పేమెంట్ ఎంత అంటే నాలుగు వేల ఐదు వందల రూపాయలు అండి పేమెంట్ ఫర్ మంత్ అండి. ఇది ఫర్ మంత్ అంటే ఒక నెలకు నాలుగు వేల ఐదు వందల రూపాయలు మీరు కట్టుకొని హ్యాపీగా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. మన హాస్టల్లో ఓన్ ఫుడ్ అండి, మన మన ఇంటి భోజనం లాగానే మన హాస్టల్లో ఓన్ ఫుడ్ ఉంటుంది. మన హాస్టల్స్ అంతా కూడా పీజీస్ కాదు, మన క్యాంపస్ ఏరియాలో ఉన్నటువంటి ఒక ఫ్యామిలీ హౌసెస్ ప్లస్ నా ఓన్ బిల్డింగ్ అయినటువంటి నా ఓన్ బిల్డింగ్లో నేను ఇది ఏర్పాటు చేయడం అనేది జరిగింది. సో ఈ విధంగా ఈ క్యాంపస్ మొత్తము కూడా అబ్బాయిల క్యాంపస్ అండి ఇది. అమ్మాయిలకైతే మన క్యాంపస్ పక్కనే ఉన్నటువంటి యొక్క హౌసెస్లో అన్నిటిలో కూడా మనం అటాచ్ చేయడం అనేది జరిగింది. సో ఇది మనం ఈ ఎగ్జామినేషన్ సిరీస్ పైన. ఇంకా ఇంకోటి ఏంటంటే రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్నటువంటి యొక్క విద్య మనకు కోచింగ్ సెంటర్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా నేను జోడించి ఎవరైతే long batch up to D S C వరకు ఆర్థికంగా మేము భరించలేము, హాస్టల్కు డబ్బులు కట్టలేము, మేము కోచింగ్లకు హాస్టల్లో ఉండలేమని తిరిగి వెళ్ళిపోతున్నారో వాళ్ళకందరికీ ఒక బంపరమైనటువంటి ఒక అవకాశాన్ని తిరుపతి హేమశ్రీ డిఎస్సి అకాడమీ అందిస్తుంది. ఏమిరా అంటే మనం డిసెంబరు రెండో తే మనము డిసెంబరు రెండో తేదీన లోపల అనగా నవంబరు ముప్పయో తేదీన మనం ఎలాగైతే డిసెంబరు రెండో తేదీన ఎగ్జామినేషన్ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నామో ఆ విధంగా నవంబరు రెండో తేదీన విజయోత్సవ బ్యాచ్ అని ఒకటి స్టార్ట్ చేస్తున్నాం. ఈ విజయోత్సవ రెసిడెన్షియల్ బ్యాచ్ అంటే ఏంటంటే ఎవరైతే ఆర్థికంగా డబ్బులు కట్టుకోలేక ఎవరైతే ఆర్థికంగా డబ్బులు కట్టుకోలేక మీ ఆర్థికాన్ని మీ యొక్క మీ విజయానికి అడ్డుపడుతుందో వాళ్ళకందరికీ కూడా ఏంటంటే ఓన్లీ హాస్టల్ పేమెంట్ కండి, only hostel payment. For example మీకు అందరికీ కూడా తెలుసు, ఎక్కడైనా పీజీసీ ఏదైనా నాలుగు వేల ఐదు వందలు ఐదు వేల రూపాయలు పీజీస్ ఉన్నాయి, నాలుగు వేల ఐదు వందలు అమ్మాయిలకు ఉన్నాయి, నాలుగు నాలుగున్నర వెయ్యికి. వీళ్ళకి అందరికీ కూడా ఎవరికైతే ఆరు నెలలు six months May thirty first వరకు ఎవరైతే హాస్టల్లో ఉండి చదువుకోవాలనుకుంటారో వాళ్ళు జస్ట్ ఆరు నెలల కోర్సుకు గాను మీరు థర్టీ థౌజండ్ అంటే ఓన్లీ హాస్టల్ పేమెంట్ కడితే ఓన్లీ హాస్టల్ పేమెంట్ కడితే మీకు కోచింగ్ ఇస్తాము. ఈ బ్యాచ్లు చేరిన వాళ్ళకి అందరికీ కూడా కోచింగ్ ఉంటుంది. హాస్టల్ మే థర్టీ ఫస్ట్ వరకు ఉంటుంది. మెటీరియల్స్ ఉంటాయి. DSC ఎగ్జామ్ వరకు మనం పెట్టేటటువంటి యొక్క అన్ని ఎగ్జామ్స్ కూడా మీకు ఫ్రీగానే కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ప్లస్ మన తెలుగు సార్ గణేష్ సార్ది, కళ్యాణ్ సార్, ఇంగ్లీష్ సార్ది ఆన్లైన్ క్లాసెస్ కూడా మీకు ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతుంది. సైకాలజీ, మ్యాథ్స్ ఎలాగో మన యాప్లో ఉన్నాయి. సారాల్ యాప్ కూడా మన కోచింగ్ సెంటర్ తరపున మీకు తీసివ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఎవరైనా సరే లాంగ్ ప్రిపరేషన్లో ఉండి ఎవరికైతే టెట్లో మార్కులు తక్కువ వచ్చి డిఎస్సిలో జాబ్ సాధించాలనుకున్న వాళ్ళకి ఇది అద్భుతమైన అవకాశం అండి. ఎవరికైతే టెట్లో మార్క్స్ ఎక్కువ ఉండి ఎగ్జామినేషన్స్ మాత్రమే రాసుకోవాలనుకున్న వాళ్ళకు ఇది ఒక మంచి అద్భుతమైన అవకాశం. ఏది? Examination pattern. ఎవరైతే టెట్లో మార్కులు తక్కువ వచ్చి మాకు ఇబ్బందికరంగా ఉంది అనుకున్న వాళ్ళు మీరంతా కూడా ఈ ఈ యొక్క విజయోత్సవ బ్యాచ్లో కానీ జాయిన్ అయితే మీకు అతి తక్కువ డబ్బు, అంటే ఇక్కడ కోచింగ్ మీరు డబ్బు కట్టట్లేదు. మీకు అందరికీ కూడా తెలుసు, మెటీరియల్కు కోచ్ అండ్ ఎగ్జామినేషన్స్కు డబ్బులు కలెక్ట్ చేస్తారు. తిరుపతి హేమశ్రీలో ఇంతవరకు కోచింగ్ సెంటర్ పెట్టకుంటే ఎగ్జామ్స్కి కానీ మెటీరియల్స్ కానీ మా కోచింగ్లో అడ్మిషన్ తీసుకున్న వాళ్ళ దగ్గర నేను ఒక్క రూపాయి కలెక్ట్ చేయలేదు. నేను అయ్యప్ప స్వామి మాల వేసుకొని చెప్తున్నా, మీరు నా స్టూడెంట్ని ఎవరినైనా అడిగి కనుక్కోండి. కానీ ఇప్పుడు కూడా మూడు వేల రూపాయలకే నేను అద్భుతంగా మీకు నేను ఎందుకు ఈ అవకాశం అందిస్తున్నానంటే ఈ ఈ ఎగ్జామినేషన్స్ బ్యాచ్ వాళ్ళు ఎవరైతే టెట్లో వన్ ట్వంటీ పైన ఉంటాయో, వన్ ట్వంటీ పైన అయితే ఎవరికైతే టెట్లో ఉంటాయో వీళ్ళకు బాగా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎవరికైతే నైంటీ ఎయిటీ హండ్రెడ్ ఉంటాయో మేమంతా కూడా వాళ్ళతో పాటు పోటీ పడాలంటే ఇబ్బంది కాబట్టి మీరంతా కూడా ఈ ఈ యొక్క లాంగ్ టర్మ్ బ్యాచ్లో జాయిన్ అయిపోయి DSC బ్యాచ్ నేను ఒక టూగా మే థర్టీ ఫస్ట్ అన్నానండి. DSC ఎగ్జామ్ అయ్యే అంతవరకు కోచింగ్ మీకు అందుబాటులో ఉంటుంది. ఇక్కడ మీరు ఓన్లీ హాస్టల్లో ఉండి కోచింగ్లో క్లాసులు విని ఎగ్జామ్స్ రాసుకొని మీ డౌట్ క్లారిఫికేషన్ చేసుకోవచ్చు. ఇంకొకటి, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని విధంగా, బేసికల్గా నేను మ్యాథ్స్ టీచర్, ఎక్కడగా లేని విధంగా నాన్ మ్యాథ్స్ వారికి ప్రతిరోజు వన్ అవర్ మ్యాథ్స్. నేను గతంలో కూడా మా బ్యాచ్లో చాలామంది పిల్లలకు నాన్ మ్యాథ్స్ వాళ్ళు విన్నారు విన్నారు మళ్ళీ కూడా వింటున్నారు. మీకు కూడా ఏంటంటే ప్రతిరోజు నాన్ మ్యాథ్స్ వారికి ఒక గంట ప్రత్యేకమైన క్లాస్ ఇస్తున్నానండి. వన్ అవర్ క్లాస్ ఉంటుంది. అది మార్నింగ్ కావచ్చు, ఈవినింగ్ కావచ్చు, మనకు ఉన్నటువంటి ఒక సమయాన్ని అందుబాటులోకి తీసుకొని వన్ అవర్ నేనే డైరెక్టర్ గారి ఆధ్వర్యంలోనే వన్ అవర్ మీకు మ్యాథ్స్ ఫస్ట్ బేసిక్స్ వేసి, బేసిక్స్ వేసిన తర్వాత మనం మ్యాథ్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు ఒకటి తెలుసో లేదో, టెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మన దగ్గర maths twenty four by twenty four వచ్చాయి. వాళ్ళందరి దగ్గర మాట్లాడిపించే కార్యక్రమం చేస్తా కానీ ఆడపిల్లలు కావడం వల్ల మనం యూట్యూబ్కు రావడానికి భయపడుతున్నారు కాబట్టి నేను వాళ్ళతో మాట్లాడించే కార్యక్రమం చేయలేకపోయినాను. అబ్బాయిలు అయితే కొంతమంది మాట్లాడించే కార్యక్రమం నేను చేపిస్తా. సో ఈ విధంగా మన తిరుపతి హేమశ్రీలో ఉన్నటువంటి యొక్క ఈ బ్యాచ్లో రాష్ట్రంలో ఉన్న ప్రతి యొక్క విద్యార్థులు అందరూ కూడా ఈ స ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మరియు కూడా నేను ఇంకోటి కూడా చెప్తున్నది ఏంటంటే, దాదాపుగా మీకు ఈ విజయోత్సవ బ్యాచ్లో చేరి అయిన వారికి టెన్ థౌజండ్ బిట్స్ దగ్గర నేను దాదాపుగా టెన్ థౌజండ్ బిట్స్ అండి. ఏమేమి? డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, డివిజన్ టెస్టులు, plus free finals up to D S C వరకు దాదాపుగా మీ దగ్గర నేను పదివేల అకాడమీ బుక్ బేస్డ్తో తయారు చేసిన పదివేల బిట్లతో మీ దగ్గర ప్రాక్టీస్ చేయించగలుగుతున్నా. లాస్ట్ బ్యాచ్కు చూపించాను. మీరు మన క్యాంపస్కు వచ్చి వన్ డే క్లాసులు వినండి, హాస్టల్ చూడండి. మన క్యాంపస్లో మనం గతంలో పెట్టిన క్వశ్చన్ పేపర్స్ యొక్క బండల్స్ అన్నీ ఉంటాయి, మన ర్యాంకర్స్ యొక్క ఫోన్ నెంబర్లు కూడా ఉంటాయి. మీకు అందరు కూడా తెలుసు, టెట్లో వన్ ఫార్టీ సిక్స్ వన్ ఫిఫ్టీకి మహేశ్వర్ రెడ్డి మీకు తెలుసు. పిల్లల దగ్గర మీరు ఫోన్లతో కూడా మాట్లాడుకోవచ్చు. కానీ ఈ ఎగ్జామినేషన్ సిరీస్ గతంలో మనం కొన్ని సంవత్సరాలు ఎలా కంటిన్యూ చేసామో అదేవిధంగా మీకు ఎగ్జామినేషన్స్ డిఎస్సి మనకు ఎగ్జామ్ జరిగేంత వరకు కూడా నేను మీకు ఎగ్జామ్ బ్యాచ్ కానీ క్లాసులు కానీ కంటిన్యూ చేయడం అనేది జరుగుతుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎవరైనా రావాలి అనుకొని మీకు రూట్ తెలియనప్పుడు nine four nine zero two triple one double seven కానీ nine four nine one double four double one double seven కానీ కాల్ చేయండి. లేకపోతే ఆర్టీసీ బస్ స్టాండ్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ దిగిన తర్వాత ఈ నెంబర్ కాల్ చేసి డ్రైవర్కి ఇచ్చిన నేను చెప్తాను, లేకంటే మీరే కూడా రావచ్చు. మనం గూగుల్లోకి వెళ్ళి హేమశ్రీ డిఎస్సి అకాడమీ టైప్ చేసినా మనకు రూట్ మ్యాప్ వస్తుంది. లేని పక్షంలో డిబిఆర్ హాస్పిటల్ రోడ్డు లాస్ట్కి వచ్చేస్తే కూడా మన బోర్డు అన్నీ ఉన్నాయి. జస్ట్ మనకు ఒక కిలోమీటర్ ఆర్టీసీ బస్ స్టాండ్ నుండి ఎవరైనా అప్ అండ్ డౌన్ చేయాలనుకున్న వాళ్ళు కాళహస్తి, పుత్తూరు ఈ పక్కలు అంతా కూడా హీరో హోండా షోరూమ్ దగ్గర దిగేసి పోయి వాక్ రావచ్చు. మదనపల్లి రూట్ అంటే పీలేరు, ఇటు చిత్తూరు రూట్ వాళ్ళు, కడప రూట్ వాళ్ళు, వీళ్ళంతా కూడా బస్ స్టాండ్లో దిగి వాక్బుల్గానే రావడానికైతే అందరికీ అందుబాటులో ఉండేటట్టు చేశాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒక డిఎస్సి ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఈ యొక్క సద్వినియోగ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని విజయవంతులు కావాలని ఆకాంక్షిస్తున్నా. Thank.